హాయ్ అండి, welcome to Sandhya collection. ఈరోజు వచ్చేసి న్యూ స్టాక్ వచ్చిందండి, చూపిస్తున్నాను. రాఖీకి చూడండి. మళ్ళీ ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ వచ్చేసిందండి. సారీ మొత్తం వచ్చేసి మనకు బ్లాక్ కాంబినేషన్లో వచ్చేసింది. రెడ్ కా కాంబినేషన్లో బార్డర్ ఇచ్చారు. ఇది వచ్చేసి పళ్ళు పార్టు, చాలా బాగుందండి క్వాలిటీ మొత్తం. మనకు వచ్చేసి క్లాత్ వచ్చేసి విస్కో జార్జెట్ టైప్లో ఇచ్చారండి, బాగుంది. ఇట్లా వచ్చేసి చాలా అంటే చాలా లుక్ ఉందండి. ఇందులో కలర్స్ చాలా బాగున్నాయి, చూపిస్తాను. ఇది వచ్చేసి వాయిలెట్ అండి. వాయిలెట్ వచ్చేసి ఎల్లో కలర్లో బార్డర్ వచ్చింది మనకి. బార్డర్ కలర్లోనే మనకు బ్లౌజ్ పార్ట్ వచ్చేసింది. ఇది వచ్చేసి పింక్, పింక్కి వచ్చేసి బ్లూ కాంబినేషన్ బార్డర్. ఇది వచ్చేసి ఎల్లో, ఎల్లోకి వచ్చేసి పింక్, పింక్ కాంబినేషన్ ఇచ్చింది బార్డర్ చూడండి. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉందండి. కావాల్సిన వాళ్ళు నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కు మెసేజ్ చేయండి. శారీ బుక్ చేసుకోండి. చాలా బాగుంది. స్టాక్ న్యూ స్టాక్ కలెక్షన్ అయిపోతుందండి. కావాలంటే మళ్ళీ తెప్పిస్తాను. చూడండి, చాలా బాగుందండి కలెక్షన్ వచ్చేసి. మన ఛానల్ని లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇలానే కొత్త కలెక్షన్ తెస్తూనే ఉంటుంటాను మీ ముందుకు. చాలా బాగుంది కదండి కలెక్షన్, చాలా అంటే చాలా బాగుందండి. Okay friends, bye.